హాయ్ ఫ్రెండ్స్, నేను అశోక్ కుమార్. గురుకులాలు సమస్యల కేంద్రాలుగా మారిపోయినాయి. అప్పుడప్పుడు ఆసుపత్రి పాలవుతున్న విద్యార్థులు, అంతే స్థాయిలో ఇబ్బందులు పడుతున్నటువంటి ఎంప్లాయీస్, ఉద్యోగులు. మరి ఏంటి గురుకులాలు అంటే, గత గవర్నమెంటు గురుకుల వ్యవస్థను తీసుకొచ్చింది. దాదాపుగా 10,000 మంది అధ్యాపకులు పనిచేస్తూ ఉన్నారు, 6 లక్షల మంది విద్యార్థులు పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉపాధ్యాయులపైన, అధ్యాపకులపైన తీవ్రమైన ఒత్తిడి గురి చేస్తున్నారు. దానితో పాటు వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏమైనా వస్తాయంటే ఏ బెనిఫిట్స్ లేవు. ఇవాళ గురుకులాలు 5 రకాల గురుకులాలు ఉన్నాయి. జనరల్ గురుకులాలు, బీసీ గురుకులాలు, ఎస్సీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలు, మైనార్టీ గురుకులాలు. ఇక్కడ క్యాస్ట్ పేరుతో, మతం పేరుతో గురుకులాలు ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ విభజన చేశారు. ఇది ఒక ఎత్తు అయితే, అన్నిటికంటే ఇబ్బంది ఏమిటంటే, ఒక బీసీ గురుకులాలలో మాత్రమే ప్రమోషన్లు ఇచ్చారు, అవి కూడా వాళ్లకు పోస్టింగ్ ఇవ్వలేదు. ప్రమోషన్లు ఇచ్చారు కానీ పోస్టింగ్ ఇవ్వలేదు. మిగతా గురుకులాలలో ఆ ప్రమోషన్ల ఊసే లేదు. మరి గురుకుల అభ్యర్థులకు, గురుకుల ఉద్యోగులకి, గురుకుల ఉపాధ్యాయులకి ప్రమోషన్లు ఎప్పుడని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దాదాపు 4-5 ఏళ్ళు అవుతా ఉంది, ప్రమోషన్లు ఎప్పుడూ రావాలా? 317 జీవోని అడ్డం పెట్టి ప్రమోషన్లు ఆపేసే ప్రయత్నం జరుగుతుంది. 317కి ప్రమోషన్లకు ఎలాంటి ఇబ్బంది కూడా ఏమీ లేదు, కానీ కావాలనే ప్రమోషన్లు ఆపేస్తున్నారు. ఇవాళ ఎండాకాలం సెలవులలో అందరికీ స్కూళ్ళు మొత్తం బంద్ ఉన్నాయి. రేపు జూన్ 12వ తారీఖు నాడు స్కూళ్ళు మొదలవుతున్నవి. ఆ స్కూళ్ళు మొదలయ్యేలోగా ఈ 5 గురుకులాలలో ఉన్నటువంటి అధ్యాపకులకు, ఉపాధ్యాయులకి, ఎందుకంటే డిఎల్ వాళ్ళ అధ్యాపకులను పిలుస్తాం, అలాగే టీచర్లందరికీ కూడా ప్రమోషన్లు ఖచ్చితంగా ఇవ్వాలా. ఒక బీసీ గురుకులాల్లో మాత్రమే ఇచ్చారు కానీ అది కూడా అమలు చేయలేదు. కాబట్టి మొత్తం 5 గురుకులాలలో తక్షణమే ప్రమోషన్లు రేపు జూన్ 12లోగా పూర్తి చేయండి. అదే మాదిరిగా గత గవర్నమెంట్ ఇచ్చిన 9,210 ఉద్యోగాలని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ నింపే ప్రయత్నం చేసింది. ఎన్నికల కోసం ఆగమాగంగా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు. అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా ఇచ్చేసి 2 నెలలు దాటిపోయినాయి. ఇప్పుడు ఆర్డర్లు కూడా విలువ లేదు. మళ్ళీ తక్షణమే వాళ్ళకి ఆర్డర్లు ఇచ్చి రేపు జూన్ 12లోగా వాళ్ళ బడిలో చేర్చుకోవాలా. దాదాపు అది అయితే ఇబ్బంది ఏమి కాదు, ఎందుకంటే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు, ఆ ఇచ్చిన ఆర్డర్లు పనిచేయవు కాబట్టి మళ్ళీ కొత్తగా ఆర్డర్లు ఇచ్చేసి ఆ జూన్ 10లోగా కంపల్సరీగా మీరందరినీ కూడా బడులల్లో చేర్చుకోవాలా. ఇక అన్నిటికంటే ఇబ్బంది అయిన అంశం ఏమిటి అంటే, గురుకులాలలో మీ నియామక ప్రక్రియలలో లొసుగులున్న కారణంగా, గందరగోళాల కారణంగా ఎన్నికల కోసం హడావుడి చేసి ముందుగా పీజీటీ ఇచ్చేసి తర్వాత జేఎల్డిఎల్ ఇచ్చేసి తర్వాత టీజీటీ ఇచ్చారు, గందరగోళపరిచారు. దాని కారణంగా 3000కు పైన ఉద్యోగాలు ఆపేశారు, 3000 కుటుంబాలకు అన్యాయం చేశారు. దానిపైన హైకోర్టులో కేసు అవుతుంది. హైకోర్టు కూడా తీర్పు ఇచ్చినది. మళ్ళీ ఇంకా ఫైనల్ తీర్పు జూన్ 18వ తారీఖున రావాల్సి ఉంది. కానీ తీర్పుతో సంబంధం లేకుండా ప్రభుత్వమే తగు చర్యలు తీసుకొని వాళ్ళందరి తక్షణమే ఆ 3000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకవేళ ఆ 3000 ఉద్యోగాలు కనుక మీరు ఇవ్వకపోతే గతంలో ఆమరణ నిరాహార దీక్ష చేసిన అశోక్ సారు మళ్ళీ కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తాడు. కాబట్టి ఉద్యోగులకి నిరుద్యోగులకు అండగా నిలబడే ఏకైక వ్యక్తి అశోక్ సార్. కాబట్టి ఈ గురుకులాల్లో ఉన్న సమస్యలు మొత్తం పరిష్కరించండి. బడి ఉంటే యాజ్ that విద్యా హక్కు చట్టం ప్రకారం 9.5 గంటల నుంచి 4.5 గంటల వరకు స్కూల్ నడవాలా. కానీ కొన్ని గురుకులాలు అయితే పావుతక్కువ 7ంటికే బడి పెడుతున్నారు, మరికొన్ని గురుకులాలలో 8ంటికే బడి పెడుతున్నారు. సాయంత్రం 8 గంటల వరకు స్కూళ్ళల్లో ఉంచుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి పని గంటలు తగ్గించండి, దాని స్థానంలో వార్డెన్లు పెట్టుకోండి, దాని స్థానంలో ట్యూటర్లను పెట్టుకోండి. ట్యూటర్లను కనుక పెడితే కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ఎలాగా మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు కాబట్టి ఆ 2 లక్షల ఉద్యోగాల్లో భాగంగా గ్రామ కార్యదర్శుల వైపు పోకుండా ఈ యొక్క గురుకులాలలో ట్యూటర్లను ఏర్పాటు చేసి ఒక గైడెన్స్ అనేది ఇస్తే సాయంత్రం కూడా క్లాసులు నడుస్తాయి, అదే మాదిరిగా ఈ యొక్క జనరల్ క్లాసులు నడుస్తాయి. దీని కారణంగా ఉపాధ్యాయుల పైన, అధ్యాపకుల పైన మానసిక ఒత్తిడి తగ్గి మరికొంత రిజల్ట్ రావడానికి అవకాశం ఉంది. సమయాన్ని గంటలు పెంచుకోవడం కాదు, క్వాలిటీ రావాలా, క్వాంటిటీ కాదు క్వాలిటీ రావాలన్న ఒక నినాదంతో పనిచేయాలా. ఇక్కడ తక్షణమే ఈ గురుకులాలలో పెండింగ్లో ఉన్న ప్రమోషన్లని మీరు ఇస్తామన్న ప్రమోషన్ తక్షణం అమలు చేయాలా. బీసీ గురుకులు ఇచ్చిన వాళ్ళకి ఎమ్మటే పోస్టింగ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. కాబట్టి దాదాపుగా 10,000 మంది ఉపాధ్యాయులు ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారు. టీజీటీ పీజీటీగా, పీజీటీ వాళ్ళు జేఎల్గా, జేఎల్ వాళ్ళు డిఎల్గా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారు. కొంతమంది డిఎల్స్ ప్రిన్సిపల్గా, జేఎల్స్ ప్రిన్సిపల్ కూడా రావడానికి ప్రమోషన్లకు అన్ని రకాల ప్రమోషన్లు ఆగిపోయినాయి. ఇచ్చిన ప్రమోషన్ కూడా అమలు చేయడం లేదు. ఇక్కడ తక్షణమే గురుకులాలలో ఈ ప్రమోషన్ల ప్రక్రియను మొదలు పెట్టండి, జూన్ 12లోగా పూర్తి చేయండి అని ఇక్కడ ఆ ఉపాధ్యాయులు అనే వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. వాళ్ళ తరపున నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. గురుకులం అంటేనే గందరగోళంగా మారింది. ఇక్కడ క్వాలిటీ అనేది తక్కువైపోయింది. భోజనాలలో నాణ్యత కూడా సరిగా ఉండడం లేదు. పేరుకు మాత్రం గంటలు మాత్రమే ఇక్కడ కనబడుతున్నాయి తప్ప ఉపాధ్యాయుల పైన ఒక టార్చర్, గురుకుల ఉద్యోగం అంటే ఒక టార్చర్ ఉద్యోగంగా మారింది. డిఎల్ వచ్చిన వాళ్ళు కూడా నాకు డిఎల్ వద్దురా నాయన, జనరల్ స్కూల్ అసిస్టెంట్ వస్తే చాలా అన్నట్టు డిఎల్ వాళ్ళు కూడా మళ్ళీ డిఎస్సి రాసే ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి గురుకులాల్లో నెలకొన్నది. దీనివల్ల కారకులు ఎవరు? సమస్య ఎక్కడ ఉంది? సమస్య పరిష్కారం ఏంటి? రిజల్ట్ ఎట్లా వస్తుంది? రిజల్ట్ ఎలా పెంచాలా? పిల్లల మీద మానసిక ఒత్తిడి ఎలా తగ్గించాలా? అధ్యాపకుల పైన మానసిక ఒత్తిడి ఎలా తగ్గించాలా? కానీ గురుకుల వ్యవస్థ పైన, విద్యా వ్యవస్థ పైన జరుగుతున్న అంశాలపైన ప్రభుత్వం తక్షణమే కమిటీ ఏర్పాటు చేయాలా? ఈ గురుకుల అధ్యాపకుల పైన ఒత్తిడిని తగ్గించాలా? ఒత్తిడి తగ్గించే మార్గాలు ఏంటివి? నిజంగా ఎందుకు ఒత్తిడి గురవుతున్నారు? ఇది ప్రభుత్వం యొక్క తప్పిదమా? అధికారుల యొక్క తప్పిదమా? స్కూళ్ళ యొక్క విధాన విద్యా చట్టం ప్రకారం ఇక్కడ అమలవుతున్నాయా? విద్య సరిగా వస్తున్నదా? సరిగా భోజనం పెడుతున్నారా? వార్డెన్లు పనిచేస్తున్నారా? నియమాలు ఏం చెప్తున్నాయి? గురుకుల నియమాలు ఏం చెప్తున్నాయి? గురుకుల నియమాల ప్రకారం ఈ వ్యవస్థ నడుస్తున్నదా? అధికారులు ఇష్టారాజ్యంగా ఒత్తిడి పెంచుతున్నారా అన్న అంశాల పైన తక్షణమే గురుకులాల అనే అంశాల పైన ఒక కమిటీని ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. కానీ మీ అందరికి అండగా నిలబడతా అశోక్ సారు. కానీ మీ అందరికి తెలుసు కాబట్టి అండగా ఉండే వ్యక్తికి మీరు సపోర్ట్ చేయాలని నేను కోరుతా ఉన్నాను. కానీ గురుకుల ప్రమోషన్లు తక్షణమే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. అపాయింట్మెంట్ ఆర్డర్లు జూన్ లోగా ఆల్రెడీ ఇచ్చినవి వాళ్ళకి క్యాన్సిల్ అవుతాయి, మళ్ళీ కొత్తగా ఇవ్వాలా. ఆ ప్రక్రియను తొందరగా మొదలు పెట్టండి. మిగిలిపోయిన 3 ఉద్యోగాల, ఆ 3000 ఉద్యోగాలను తక్షణమే నింపండి. గురుకులాల్లో పని ఒత్తిడి తగ్గించి అధ్యాపకుల పైన, విద్యార్థుల పైన మానసికంగా ఒత్తిడి పెంచే ప్రయత్నం చేయకుండా క్వాలిటీ విద్య గురుకులాలలో పచ్చని చెట్ల మధ్య ఒక మానసిక పరివర్తనతో ఒక భావోద్వేగ సన్నివేశాల మధ్య విద్యార్థులు చదువు అనేది కొనసాగాల. కానీ గురుకులం అనే పదానికి విరుద్ధంగా కొనసాగుతున్నటువంటి తెలంగాణ గురుకులాల పైన చర్చ జరగాల, కమిటీ ఏర్పాటు చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you.